విద్యాలక్ష్మి అండి, విద్యాలక్ష్మి చదువు కోసం ముఖ్యంగా పిల్లలకి. అమ్మ దండం పెట్టుకోండి రా తల్లి, ప్రవళిక దండం పెట్టుకో అమ్మవారికి. విద్యాలక్ష్మి అమ్మవారు, అమ్మవారిని చూసారా పిల్లలు? మీకోసం చదువుకునే ప్రతి ఒక్కరికి, విద్యావంతులకి. అంతేకాదండి, ఏ వ్యాపారంలో అయినా ముందు విద్యా జ్ఞానం అనేది ఉండాలి కదా. సో ముందైతే అమ్మవారి కటాక్షం ఉంటేనే విద్య అనేది ఉంటుంది. విద్యాలక్ష్మి అమ్మవారు కటాక్షిస్తేనే మనం చదువుకుంది, మనం నేర్చుకున్న ఏ విద్య అయినా కానీ సహకరిస్తుందన్నమాట. అమ్మవారి కటాక్షం తప్పకుండా కావాలండి. అది వ్యాపారాల్లో అని కాదు, మనం ఏదన్నా ముందు మొదలు పెట్టాలంటే దాని గురించి మనకు నాలెడ్జ్ అయితే ఉండాలి, అంటే విద్యనే కదా. అందుకోసం విద్యాలక్ష్మి అమ్మవారి కటాక్షం కోరి అమ్మవారి దర్శనం అయితే.